అదృష్టం కలిగే ముందు కనిపించే సంకేతాలు ఇవే. జాగ్రత్తగా పరిశీలించండి. కష్టాలు అయితే ఎప్పుడూ వస్తూనే ఉంటాయి, కాని అదృష్టం మాత్రం అప్పుడప్పుడే తలుపు తడుతుంది. ఎంత కష్టపడినా రూపాయి మిగలడం లేదు. అదృష్టం ఎప్పుడు కలిసి వస్తుందోనని చాలామంది అనుకుంటూ ఉంటారు. ఈ జన్మకు ఆ యోగం ఉందో లేదో అని సందేహిస్తూ ఉంటారు. అయితే అదృష్టం కలిసి వచ్చే ముందు మనకు కొన్ని రకాల సంకేతాలు కనిపిస్తాయని శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. వాటిని గుర్తించి తగిన జాగ్రత్తలు తీసుకుంటే మన ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. మరి ఆ సంకేతాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఇంట్లో పూజలో కొబ్బరికాయ కొడితే పువ్వు రావడం, ఇంట్లోకి నల్ల చీమలు రావడం, ఇంటి ఆవరణ లేదా గుమ్మం వద్ద పక్షి గూడు కట్టుకోవడం, ఇంటి నుంచి బయటకు వెళ్తున్న సమయంలో, గుడికి వెళ్లి తిరిగి వస్తున్న సమయంలో ఆవు ఎదురుపడటం, కలలో నెమలి కనిపించినా శుభమే. ఇంట్లో పూజలో కొబ్బరికాయ కొడితే పువ్వు రావడం, ఇంట్లోకి నల్ల చీమలు రావడం, ఇంటి ఆవరణ లేదా గుమ్మం వద్ద పక్షి గూడు కట్టుకోవడం, ఇంటి నుంచి బయటకు వెళ్తున్న సమయంలో, గుడికి వెళ్లి తిరిగి వస్తున్న సమయంలో ఆవు ఎదురుపడటం, కలలో నెమలి కనిపించినా శుభమే. ఇంట్లో వెలిగే దీపం నుంచి చప్పుళ్లు వినిపించడం, అంటే దీపం అటూ ఇటూ చెదిరి చప్పుడు వస్తూ ఉంటుంది. ఇలా వస్తే చాలామంది దీపం ఆరిపోతుందని కంగారు పడతారు. కాని ఆ శబ్దాలు వస్తే మంచిదట. మంగళవారం ఇంటిపైకి కోతులు రావడం. కోతులు అలా వచ్చినప్పుడు తరిమేయకుండా నీళ్లు, ఆహారం పెడితే చాలా మంచిది. ఎందుకంటే కోతులు సాక్షాత్తు ఆంజనేయ స్వామి ప్రతిరూపం కాబట్టి. పాలు కాస్తున్నప్పుడు అనుకోకుండా పొంగడం, కొత్త జంట కనిపించడం లేదా పని మీద బయటకు వెళ్ళినప్పుడు ఎదురు రావడం, ప్రయాణం చేసే సమయంలో పాములు, కోతులు కనిపించడం, ఇంట్లో గబ్బిలం గూడు కట్టుకుంటే ఇంకా మంచింది. సాధారణంగా నక్షత్రాలు అనేవి రాలుతూ ఉంటాయి. అలాంటప్పుడు వాటిని చూస్తే చాలా మంచి జరుగుతుందట. రాలుతున్న నక్షత్రాన్ని చూసి ఎలాంటి కోరిక కోరుకున్న కొద్ది రోజుల్లోనే నెరవేరుతుందట. అలాగే తాబేలు, ఏనుగులను చూసినా చాలా మంచిది. ఇలా మనకు కనిపిస్తున్న సందర్భాన్ని బట్టి మనం నడుచుకోవాలి.